హాయ్ అండి, Teluginti atha kodalu ruchuluku స్వాగతం అండి. మీరందరూ బాగున్నారండి? మేము బాగున్నామండి. మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజు కొంతమంది భక్తులకి భోజనం. ఈరోజు మంగళవారం ఇరవై రెండో తారీఖు. ఆ రోజు ఈ రోజు అని ఉండదండి, ఎప్పుడు పెట్టమని భక్తులు చెప్తే ఆ రోజే పెడతాం. అది వంట కూడా మేమే చేస్తాం, మాకు అది ఒక తృప్తి. బయట నుంచి తెచ్చి అయితే పెట్టం. ఒకవేళ భక్తులు వండుకుని తెచ్చారనుకోండి పెడతాం. పెద్ద వంట అనుకోండి మనిషిని పెడతాం. చిన్న చిన్న వంటలు అయితే మా కోడలే చేసేస్తుంది, ఇంట్లోనే తయారు చేసి పెడతాం. ఇదిగోండి, ఇది కేసరి, ఇది వంకాయ, టమాటాను చిక్కుడుకాయ. పక్క నుంచి సౌండ్లు, మాకు మెయిన్ రోడ్డు కదండి, సౌండ్లు ఎక్కువ. పులిహోర, పప్పు, మామిడికాయ, మా చెట్టు మామిడికాయ, మామిడికాయ పచ్చడి అంటే తొక్కు పచ్చడి. ఇది బంగాళదుంప టమాటా, పెరుగు, సాల్ట్. ఆ భోజనం పెట్టేవాళ్ళు కూడా స్వీట్ తీసుకొస్తామండి అన్నారు. ఇది ఒక ఆరుగురు ఏడుగురు తింటారండి. అలా ఐదుగురికి పెట్టమన్నారు, కానీ మేము ఇంకొక ఇద్దరు ఎగస్ట్రానే పెడతాం. వాటర్ బాటిల్స్, అలాగే కంచాలు, గ్లాసులు. ఇదండి. అస్తమానును ఒక్కొక్కసారి మర్చిపోతాను. నిన్నగాక మొన్న కూడా భోజనాలే పది మందికి, కానీ తీయలేదు వీడియో. మా కోడలు గుర్తు చేసింది ఇప్పుడు తీయండి అనేసి తీసాను అనమాట. ఇదండి మా డ్యూటీ. ఏంటంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి గుళ్ళో సేవ చేసుకోవటం, గుడిని చక్కబెట్టుకోవటం, సాయంత్రం అంతా కోడలు చేసి వాళ్ళు పడుకుంటాకి వెళ్తారు. నేను గుళ్ళోనే ఉంటాను కనుక పొద్దున్నే లేచి గుడి శుభ్రం చేసుకుని, స్నానం చేసుకుని, పూజ అయ్యి, టిఫిన్ చేసి, మందులు వేసుకుని, అన్నీ చేసి ఆయన ఎదురుగా కూర్చుని ఉంటాను. ఇంకా కూర్చుని ఏదో ఒక సాధక బాధకాలు మరి ఇంకెవరున్నారు ఆయనతోటే మాట్లాడుకుంటాను. నేను ఏదున్నా ఆయనకే చెప్పుకుంటాను నా కష్టాలు సుఖాలను. ఎక్కడుంటే ఏంటని ఎప్పుడో పన్నెండేళ్ళ నుంచి గుళ్ళోనే ఉంటున్నానండి నేను. నా నడానికి దెబ్బ తగిలి కూడా పన్నెండు సంవత్సరాలు అయింది. అయిన తర్వాత ఇంక ఇందులోనే ఇల్లు భోజనాలు కానీ వంట కానీ వేసిన ఇంట్లో నేను వచ్చి అందులోనే ఉన్నాను. అటాచ్డ్ బాత్రూమ్ అన్నీ ఉంటాయి. నాకు పడుకుంటానికి ఒక రూమ్ ఉంటుంది, వంటకు ఒక రూమ్ ఉంటుంది, నీట్గా సరిపోద్ది. మా పిల్లలు కూడా సాయంత్రం వరకు నా దగ్గరే ఉంటారు. భోజనాలు ఇక్కడ తింటారు, నీసు అయితే అక్కడ వండుకుని తింటారు. మామూలు కూరలు గుళ్ళో భోజనాలు అయ్యి నా దగ్గర వండుకుంటారు. వండుకుని ఇక్కడే తింటారనమాట. నేనే వండుతాను. నాకు అదొక సంతృప్తి అండి. పిల్లల్ని చూసుకుంటా, దేవుణ్ణి చూసుకుంటా, మొక్కలు పెంచుకుంటా, ఖాళీగా ఉండనండోయ్. ఆయుర్వేదం పచ్చళ్ళని ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాను నేను.
కుక్క మందని, మూలశంక మందని, ఇటువంటి ఏయో కొన్ని మా ఆయన గారు చేసేవారు. ఆయుర్వేదం వైద్యం చేసేవారు. మా అత్తగారు అన్నగారు చేసేవారు. ఆయన దగ్గర మేనమామ దగ్గర ఈయన వారసత్వంగా తీసుకున్నారు కొన్ని మంత్రాలు, సప్పి మంత్రం అని, పాము మంత్రం అని, అటువంటి మంత్రాలు తీసుకున్నారు. అలాగే ఆయన లేనప్పుడు కుదరదని నాకు అప్పచెప్పారు. నేను కూడా అయ్యే చేసుకుంటూ ఉంటాను. నా జీవితం చాలామంది అంటారు అదృష్టవంతురాలమ్మ అంటారు. నిజంగానే అదృష్టం అండి. కానీ ఆయన్ని కోల్పోయిన తర్వాత నేనేమనుకున్నానంటే ఎక్కడేంటి, ఎక్కడో ఇంట్లో ఉండి సౌకర్యాల కోసం ఇంట్లో ఉండటం ఏంటి, అక్కడి నుంచి వచ్చేస్తే దేవుడి దగ్గరే నా జీవితం కాలక్షేపం అయిపోద్దని వచ్చి గుళ్ళో ఉన్నానన్నమాట. మా మనవడితోటి కాసేపు ఆడతాను. సాయంత్రం పదింటి వరకు వాళ్ళు ఇక్కడే ఉంటారు. మధ్యాహ్నం ఒక గంట పడుకుంటాకి వెళ్తారు. ఆ టైంలో వీడియోలు చేస్తూ ఉంటాను నేను. ఇదండి నా చరిత్ర, నా స్టోరీ, బాబాగారి విషయాలు ఇవన్నీ మీతో షేర్ చేసుకుందామని సరదాగా తీసానండి.